దేశభక్తి చాటిన గొప్ప భారతీయుడు, జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య. ఆయన సేవలను స్మరించుకోవడం మన దేశభక్తి పట్ల కృతజ్ఞతగా నిలుస్తుంది. జాతీయ జెండా సృష్టికర్త పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా కథనం. పింగళి వెంకయ్య ఆగస్టు రెండు పద్దెనిమిది వందల డెబ్బై ఆరున అప్పటి మద్రాస్ ప్రెసిడెన్సీ పరిధిలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా బాపట్లలో జన్మించారు. చిన్ననాటి నుండే జాతీయ చైతన్యంతో పెరిగిన వెంకయ్య భౌగోళిక శాస్త్రం, భాషా పాండిత్యం, తత్వవేత్తగా తన సేవలను అందించారు. వెంకయ్య స్వాతంత్ర ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. గాంధీజీ స్ఫూర్తితో జాతీయ పతాక రూపకల్పనపై దృష్టి సారించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో బీజాపూర్లో జరిగిన కాంగ్రెస్ మహాసభలో గాంధీజీ సమక్షంలో ఆయన రూపొందించిన త్రివర్ణ పతాకాన్ని ప్రదర్శించారు. అనంతరం కొన్ని మార్పులతో అదే పతాకం పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత జాతీయ పతాకంగా అధికారికంగా ఆమోదించబడింది. ఆయన కేవలం జాతీయ పతాక రూపకర్తగానే కాకుండా భాషా పండితుడు, జాతీయవాద భావాలతో కూడిన రచయితగాను పేరుగాంచారు. ఆయన రచనలు యువతలో దేశభక్తిని రగిలించేవిగా ఉండేవి. ఆయన జయంతిని పురస్కరించుకుని ప్రతి భారతీయుడు జాతీయ పతాకాన్ని గర్వంగా చూసే అవకాశాన్ని కల్పించిన పింగళి వెంకయ్యకి మనం హృదయపూర్వక నమస్కారాలు సమర్పించాలి.
భారతదేశానికి ఘనకీర్తిగా ఉండి ప్రపంచ దేశాలు మొత్తము కూడా ఆమోదంగా ఉండి చూడగానే అందరూ కూడా తలెత్తుకుని నమస్కరించే విధంగా ఉన్నటువంటి భారత జాతీయ జెండాను రూపకల్పన చేసినటువంటి పింగళి వెంకయ్య గారు జన్మించినటువంటి రోజు ఈ రోజు. అతను అప్పటి మద్రాస్ రెసిడెన్సీలో ప్రాంతమైనటువంటి తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో జన్మించడం జరిగింది. ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి భారత జాతీయ స్వాతంత్రోద్యమంలో తను కూడా పాలు పంచుకుంటున్నటువంటి సమయంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో అప్పటి బ్రిటిష్ పతాకాన్ని ఎగురవేయటాన్ని తిరస్కరించినటువంటి కొంతమంది జాతీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధులు మనకంటూ ఒక జాతీయ పతాకం ఉండాలనేటువంటి ఉద్దేశం చేత ఈ జాతీయ జెండాను రూపకల్పన చేయవలసిందిగా ఆనాటి గాంధీ, మహాత్మా గాంధీ మరియు మిగతా కొంతమంది స్వాతంత్ర నాయకులందరూ కూడా వెంకయ్య గారికి సూచించడం జరిగింది. వారి సూచన మేరకు అతను ఆ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సూచించినటువంటి కేవలం రెండు మూడు గంటల వ్యవధిలోనే మనకంటూ ఒక జాతీయ పతాకాన్ని ఉండాలని రూపకల్పన చేయడం జరిగింది. అయితే అప్పటి నుంచి కాకుండా పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రాంతం వరకు మార్పులు చేసుకుంటూ వచ్చి ఇప్పుడున్నటువంటి ఒక జాతీయ పతాకాన్ని మన జాతీయ పతాకంగా ఆమోదించడం జరిగింది. అలాంటి జాతీయ పతాకాన్ని రూపకల్పన చేసి భారతదేశానికి ఒక ఘనకీర్తిని చాటుతున్నటువంటి వ్యక్తి అనుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా విదేశాలలో భారతదేశం తరఫున ఎక్కడ సమావేశాలు జరిగినా ఇప్పుడున్నటువంటి ఒక జాతీయ పతాకాన్ని మనం చూస్తున్నాము. అంతేకాకుండా నిన్న మొన్న అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి యొక్క మనక ప్రయాణికులు కూడా జాతీయ జెండాకు ఎంతో గౌరవం ఇస్తారు. అలాంటి జాతీయ జెండాను రూపకల్పన చేసినటువంటి ఇక పింగళి వెంకయ్య గారి జన్మదినాన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అధికారికంగా జరపడకపోవడం శోచనీయం. కాబట్టి ఇప్పటికైనా మన జాతికి ఒక గుర్తింపును తీసుకొచ్చినటువంటి ఒక జాతీయ జెండా రూపకల్పన చేసినటువంటి పింగళి వెంకయ్య గారి జయంతిని అధికారికంగా జరపాలని మేము కోరుకుంటున్నాం.
జాతీయ పతాకం మన దేశానికి అందించినటువంటి పింగళి వెంకయ్య గారు ఆగస్టు రెండవ తారీఖున పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో జన్మించారు. ఇతను ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం దగ్గరలోని ఒక కుగ్రామంలో జన్మించడం జరిగింది. ఇతను మనకంటూ ఒక జెండా ఉండాలి అనే ఆలోచన ఆయన మదిలో వచ్చిన వెంటనే ఇది స్వాతంత్ర సమరయోధుల వద్ద ప్రస్తావించి జరిగింది. స్వాతంత్ర సమరయోధులందరూ కూడా పింగళి వెంకయ్య గారికి ఆ బాధ్యతను అప్పచెప్పడం వల్ల ఇతను మూడు రంగుల జాతీయ జెండాని ఆవిష్కరించడం జరిగింది. ఆ ఘనత ఇతనికే దక్కింది. ఇతను మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో నడిగూడెంలోని ఒక జమీందారు దగ్గర కూడా పనిచేయడం జరిగింది. ఇతను చాలా ఉన్నత విద్యాభ్యాసం చేసినటువంటి అతను ఇతను వ్యవసాయంపై కూడా అనేకమైన పరిశోధనలు చేయడం, ఎస్పెషల్లీ నడిగూడెంలో ఉన్నప్పుడు పత్తి చేల మీద ఇతను చేసినటువంటి పరిశోధనల వల్ల ఈయనని పత్తి వెంకయ్య అని కూడా అంటారు. ఇంకా ఈయనకు రకరకాల పేర్లు ఉన్నాయి, జెండా వెంకయ్య అని, పత్తి వెంకయ్య అని. ఈయన ఒక ఒకనొక సందర్భంలో బాపట్లో జరిగిన స్వాతంత్ర్యోద్యమ సందర్భంలో కూడా ఇతను జపాన్ భాషలో మాట్లాడి అందరినీ అలరించి వల్ల ఈయనని జపాన్ వెంకయ్య అని కూడా అంటారు. అదేవిధంగా అంతేకాకుండా ఈయన జియాలజీలో పరిశోధనలు చేసిండు. జియాలజీలో పరిశోధనలు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లోని ఎన్నో ఏరియాలలో డైమండ్లపై పరిశోధనలు, డైమండ్లని కనుక్కొనడం వల్ల కూడా ఇతని పాత్ర కీలకంగా ఉండటం వల్ల ఈయన డైమండ్ వెంకయ్య అని కూడా అనడం. ఏదేమైనప్పటికీ ఈ పింగళి వెంకయ్య మన భారతదేశానికి చాలా చెప్పుకోదగ్గ వ్యక్తి. ప్రతి వారు కూడా, ప్రతి భారతీయుడు కూడా జనగణమన పాడుతూ జాతీయ జెండాని గౌరవించడం అన్నది ప్రతి భారతీయుడి యొక్క బాధ్యత. జాతీయ జెండాని గౌరవిస్తూ ఆ సందర్భంలో పింగళి వెంకయ్య గారిని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు.